బాబాయ్, నీకు వాస్తు చాలా బాగా తెలుసుగా.
ఏట్రా అబ్బాయి? ఏ డౌటా?
అయితే నాకు విషయం చెప్తావా?
ఏట్రా?
కలకి వాస్తవానికి తేడా ఏంటంటావు?
ఓరి పిచ్చోడా, నీకు అంత కూడా తెలియదేట్రా?
లేదు.
గర్ల్ ఫ్రెండ్కి భార్యకి ఉన్నంత తేడా లాంటిదిరా కలకి వాస్తవానికి తేడా. అరే రాజుగా.
మామా.
ఏం లేదురా బిడ్డ, నేను ఇక ఈ జిందగీ అసలు బతకాలనుకుంటలేనురా.
ఎందుకు మామా, ఏమైంది?
ఇక ఏం చెప్పాలరా, నా కష్టాలు నీకు ఏం తెలియదు చెప్పు. అందుకనే బిడ్డ నేను ఆ 8వ అంతస్తు మీదకి కిందికి దూకి చావాలనుకుంటున్నారా.
అయ్యో గట్లెందుకే? అవుగాని మన ఊర్లో ఈ 8 అంతస్తుల ఒక ఏ బంగ్లానే లేదు కదా, ఎట్లా చేస్తాం మళ్ళా?
అరే గంత తెలివి లేదారా నాకు? మన ఈ 4 అంతస్తుల బంగ్లాలు ఉన్నాయి కదా.
ఉన్నాయి.
అగో 4వ అంతస్తు మీదకి 2 సార్లు దుంకుతా. గాడిద గోపిగా లేచి నిలబడు.
Yes sir.
అరే నీకు చాలా తెలివి ఉందని మీ అయ్య నిన్ను చాలా పొగుడుతున్నాడు. గుర్రానికి ఏనుగుకి తేడా ఏందో చెప్పరా.
అరే గది చాలా సింపుల్ సార్.
ఏంద్రా సింపుల్?
అరే గిది కూడా తెలియదా సార్? గుర్రానికైతేనేమో తోక ఎనుకుంటది, మరి గదే ఏనుగుకైతేనేమో తోక ముందుంటది, గంతే.
Hi, it's me Madhavilata. Please subscribe to Public Talk TV and like చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి.
Hi, hello, this is Phani Kauluri. Yeah, Public Talk TV నేనైతే సూపర్ ఎంజాయ్ చేస్తున్నాను. అసలు ఇంటర్వ్యూలు కానీ, తర్వాత ఇందులో కొత్త కొత్త కామెడీ షోలు వస్తున్నాయి. Please subscribe, like and comment. ప్రతి ఒక్కరు మీరు చూడండి, 10 మంది చూపించండి, ఆ 10 మంది 10 మంది చూపిస్తారు. Public talk.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.